ఫ్రెండ్స్, రైల్వే టికెట్స్ రిజర్వేషన్స్లో మార్పులు వచ్చాయండి. మీరు ఐఆర్సిటీసీలో గిన రిజర్వ్ చేసుకోవాలనుకుంటే తత్కాల్ టికెట్స్ మీకు మీ యొక్క ఆధార్ నంబరు ఐఆర్సిటీసీకి లింక్ అయి ఉండాలా. తత్కాల్ రిజర్వ్ చేయించాలంటే మీరు ఐఆర్సిటీసీకి ఆధార్ కార్డు నంబర్ అదంతా కూడా ఇవ్వాల. అది ఫస్ట్ రిజర్వేషన్ జూలై 1 నుంచి అండి, ఈరోజు నుంచి కాదు. సెకండ్ చేంజ్ ఏమంటే జూలై 15 నుంచి. జూలై 15 నుంచి సపోజ్ మీరు ఒక రెండు టికెట్స్ బుక్ చేశారనుకోండి, ఉదాహరణకు మీకు మీ వైఫ్కు. సో ఇద్దరి ఆధార్ నంబర్లు ఇవ్వాలా, ఆధార్ కార్డు నంబర్లు ఇవ్వాలా, ఇద్దరికి ఓటీపీలు వస్తాయండి. ఇద్దరికి ఓటీపీలు, రెండు ఓటీపీలు మీరు ఎంటర్ చేస్తేనే మీకు రిజర్వ్ అవుతాయి, లేకుంటే అవ్వదు. ఇకపోతే మూడో మార్పు ఏమంటే జూలై 15 నుంచినే ఇది కూడా. మూడో మార్పు ఏమంటే ఫస్ట్ మనందరికీ తెలిసిందే, రిజర్వేషన్ కౌంటర్ 10:30కో 10కో అట్లా ఓపెన్ అయిపోతే అన్నీ అయిపోతాయి 5-10 నిమిషాల్లో. ఎట్లా ఏజెంట్స్ రెడీగా ఉంటారనమాట, అదనమాట. ఇప్పుడు అది పోయింది. ఫస్ట్ ఏం చేశారు, ఇప్పుడు జూలై 15 నుంచి ఫస్ట్ ప్యాసింజర్కు ఒక హాఫ్ అన్ అవర్, ఉదాహరణకు 10 గంటలకు అయిందనుకోండి, 10:30 వరకు ప్యాసింజర్లు రిజర్వ్ చేసుకోవచ్చండి. తర్వాత 10:30 నుంచి ఏజెంట్ని అలో చేస్తారు రిజర్వేషన్స్కు. సో ఈ మార్పులు అందరికీ వర్తిస్తాయి, మార్పులు చేశారు కాబట్టి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్కి అందరికీ. ఎందుకంటే ఇది చాలా యూస్ఫుల్ వీడియో. ఐఆర్సిటీసీలో మీకు తెలుసు, నాకు తెలుసు, ఎప్పుడైతే రిజర్వేషన్ కౌంటర్ ఓపెన్ అయిపోతారో 5-10 నిమిషాల్లోనే అన్నీ అయిపోతాయి. సో అట్లాంటి పరిస్థితుల్లో రైల్వే డిపార్ట్మెంట్ మంచి నిర్ణయం చేసింది. ఓపెన్ అయినటువంటి 10 గంటల నుంచి 10:30 వరకు ఓన్లీ ప్యాసింజర్సే allowed to reserve their tickets. Thereafter, after 10:30 only they are allowing the agents to reserve the tickets అనమాట ఫర్ పబ్లిక్. అది. Thank you very much.